సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీఇంట్లో కొన్ని దుష్ట శక్తులు తిష్ట వేసుకున్నాయి తల్లి. ఒక్కసారి నేను చెప్పే ఈ కథని విను. నీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావో అవన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతాయి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా దుష్ట శక్తులు అనేవి ఉన్నాయి అని కొంతమంది నమ్ముతారండి, కొంతమంది నమ్మరు, పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్లో దుష్ట శక్తులు ఏంటక్క, అవి ఉంటాయా ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు అని కూడా సందేహం అనేది అందరికీ రావచ్చండి. కానీ ఇలాంటి సందేహం అని సందేహము ఒక భక్తురాలికి వచ్చినప్పుడు బాబాగారు ఏం సమాధానం చెప్పారు అనేది ఈరోజు కథలో మనం తెలుసుకుందామండి. ఇంకా కూడా అండి, ఇప్పటి రోజుల్లో చాలామంది కూడా భయపడుతూ ఉంటారనమాట. అక్క మా ఇంట్లో ఏమైనా దుష్ట శక్తులు ఉన్నాయేమో అని భయంగా ఉంది అని చెప్పి. అలాంటి భయపడే వాళ్ళందరికీ కూడా ఈ కథ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా ఈ రోజులలో మనం ఇలాంటి విషయాల గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అలా గనక ఒకవేళ భయపడుతున్న వాళ్ళందరికీ కూడా బాబా ఏమని సమాధానం ఇచ్చారు అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. నిజంగా అండి, ఇది నిజంగా ద్వారకామాయిలో బాబాగారి ముందు జరిగిన కథ అండి ఇది. ఇంకా కథలోకి వెళదాం. ఒకరోజు అండి అక్కడ ద్వారకామాయిలో బాబాగారు ప్లస్ బాబాతో కలిపి లక్ష్మీబాయి, జనాబాయి అనే ఇద్దరు ఆడవాళ్ళు బాబాగారితో కూర్చొని గోధుమలని తిరగలలో అంటే వేసి తిప్పుతూ ఉన్నారండి. అలాగా చేస్తూ అంటే గోధుమలని తిప్పుతూ గోధుమ పిండి చేయటం కోసం చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అటువంటి సమయంలో బొంబాయి నుంచి ఒక ఆవిడ, ఒక స్త్రీ అనే ఆవిడ, ఒక స్త్రీ అక్కడికి వచ్చారనమాట. వచ్చి బాబా దగ్గర కూర్చొని, ద్వారకామాయిలో వాళ్ళ దగ్గర కూర్చొని, బాబా నేను కూడా ఈ తిరగలిని ఒకసారి నేను కూడా తిప్పుతాను బాబా అని అన్నప్పుడు అక్కడ బాబా అన్నారు, బాబా అంటారు, అమ్మా నువ్వు ఈ తిరగలిని నువ్వు తిప్పాలంటే నువ్వు అలసిపోతావు, నువ్వు ఇలాంటివి పనులు చేయలేవు, చాలా కష్టంగా ఉంటుంది అని అని అన్నప్పుడు, లేదు బాబా నా వల్ల అయినంత వరకు నేను చేస్తాను అని చెప్పి తను అంటుందండి. అన్నప్పుడు సరే అని చెప్పి ఆ లక్ష్మీబాయిని, అమ్మా నువ్వు కొంచెం పక్కకి జరుగు, ఆవిడికి ఒక్కసారి ఆ అవకాశాన్ని ఇవ్వు అని చెప్పి ఆ తిరగలిని అంటే తీసుకొని ఆ గోధుమలని తిప్పుతూ అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటుందండి. అప్పుడు ఆవిడికి ఎన్నో సందేహాలండి, మనసులో వచ్చేసి ఎన్నో సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు అంటే ఆ బొంబాయి నుంచి వచ్చిన ఆవిడికి ఆ సందేహాలు తీర్చుకోవటం కోసమే అక్కడి నుంచి వచ్చిందనమాట. ఇంకా బాబాగారిని అడుగుతుందనమాట, సాయి మీరు ఎందుకు ఇలాగా గోధుమలని ఇలాగా తిరగలిలో వేసి తిప్పుతూ ఉన్నారు, ఈ గోధుమ పిండిని ఎందుకు ఈ గ్రామ అంచులలో చల్లుతున్నారు అని చెప్పి అడిగినప్పుడు బాబా ఇచ్చిన సమాధానం ఏంటి అనంటే, అమ్మా ఈ ఊర్లో కలరా కానీ కలరా మసూచి అనే అమ్మవార్లు లోపలికి రా ప్రవేశించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నేను గనక ఎప్పుడైతే ఈ గోధుమ పిండిని ఆ గ్రామ అంచులలో చల్లుతూ ఉన్నానో అప్పటి నుంచి ఆ బయట వాళ్ళకి అంటే ఆ గ్రామపు సరిహద్దులకి అవతల ఉన్న వాళ్ళకి ఈ గోధుమ పిండిని నేను పంచుతూ ఉన్నాను. అప్పటి నుంచి వాళ్ళు ఆ గోధుమ పిండితో శ్రమ సంతృప్తి పొంది మన గ్రామంలోకి అడుగు పెట్టకుండా ఉండడానికి అవకాశంగా అవకాశంగా మిగిలింది తల్లి అని చెప్పి అప్పుడు బాబాగారు అసలు అలా సమాధానం ఇస్తారండి ఆ స్త్రీకి. ఇచ్చిన తర్వాత ఆవిడకి అర్థమవుతుందండి, ఇంకా బాబాగారు ఇలా చేయటం వల్లే మనకి ఎలాంటి ఇది రాలేదు కదా అని. ఆ తర్వాత ఇంకొక సందేహము ఏంటి అని అంటే ఆ స్త్రీకి, బాబా మీరు ఇలా అంటున్నారు కదా, అలా అనుకున్నప్పుడు మన ఊర్లో ఇంకేదన్నా సరే అంటే జారీ మారి అనే దుష్టశక్తులు ఉన్నాయని అంటున్నారు కదా, అది నిజమేనా అని అన్నప్పుడు బాబాని అడిగినప్పుడు, అవునమ్మా నిజంగానే ఉన్నాయి తల్లి, కానీ అవన్నీ మనల్ని ఏమీ చెయ్యవు, మన దాకా రావు, మనల్ని ఏమీ చెయ్యవు అని చెప్పి చెప్పినప్పుడు బాబా చెప్తారనమాట, మా తల్లి నిజంగానే అలాంటి దుష్టశక్తులు ఉన్నాయి, అవి నిజంగా మన గ్రామంలోకి వచ్చి ప్రవేశించినప్పుడు ఇలాగా అంటే అప్పుడు ఎవరినైనా సరే ప్రాణాలు తీయాలని అంటున్నాయి కదా బాబా, ఇవి దుష్టశక్తులు ఉండడం వల్లే మనుషుల ప్రాణాలు కూడా పోతున్నాయి కదా అని ఆ స్త్రీ అడుగుతుందండి. అడిగిన దానికి బాబా చెప్పిన సమాధానం అనమాట, అమ్మా నేను అందుకోసమే ఆ దుష్టశక్తులు మన గ్రామంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించడం వల్ల నేను ఎవరైతే ఆవిడికి బలివ్వాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారో ఆ ఆ వ్యక్తిని మటుకే బయటికి పంపించడం కోసం పంపించాలి అని నేను ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను అని చెప్పి బాబా ఇస్తా సమాధానం ఇస్తారండి. అప్పుడు ఆ దుష్టశక్తుల సమస్య సమా సందేహం కానీ ఇంకా ఆ ఊరిలోకి రావాల్సిన ఆ మసూచి లాంటి అమ్మవార్లు కానీ ఎలా రాకుండా పోయాయి అనేది బాబాగారు ఇచ్చిన సమాధానం వల్ల తెలిసిందండి. ఇంకొక సమా ఇంకొక సమస్య కూడా తనకు ఉందండి, అంటే ఇంకొక సందేహం కూడా తనకు ఉందన్నమాట ఆ స్త్రీకి. ఆవిడ ఇంకేం అడుగుతుంది అని అంటే, నిజంగా దెయ్యాలనేవి ఉన్నాయా బాబా మన ఊర్లో? నేను మా ఊర్లో ఉన్నప్పుడు నిజంగా మా బావి పక్కన నుంచి ఒక దెయ్యం అనేది వచ్చి పైకి డాబా మీదకి వెళ్ళి ఆ గదిలో మాయమైపోతూ ఉంటుంది బాబా, ఇది నేను కళ్ళారా చూశాను, నిజంగా దెయ్యాలు ఉన్నాయా అని ఆ బాబా గారిని అడుగుతుందండి. అడిగినప్పుడు దానికి కూడా బాబా సమాధానం ఇస్తారండి, అవునమ్మా ఉన్నాయి, దెయ్యాలు ఉన్నాయి, కానీ అవి మన దాకా రావు, మనల్ని ఏమీ చేయవు అని చెప్పి చెప్పినప్పుడు మరి ప్రాణాలు అనేవి పోతూ ఉన్నాయి కదా బాబా, ఇలా దెయ్యాలు ఉండడానికి కారణం ఏంటి అని అడిగినప్పుడు ఆయన చెబుతారనమాట. బాబా ఏమన్నారు అని అంటే, అమ్మా మీ నీకు ఇలాగ ఒక దెయ్యం కనిపించి పైకెళ్ళి రూము దాకా వెళ్ళి మాయమైపోతున్నాయి అని అంటే అది ఎవరో కాదు, అది ఆ ఊ ఆ ఇంటి యజమాని, అందువల్ల ఆయన అక్కడికి కింద నుంచి వచ్చి ఆయన నువ్వు అక్కడ నివాసం చేయటం వల్ల నీ రూముకి వెళ్ళిన దగ్గర మాయమైపోతున్నాడు అని చెప్పి చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యం అని అనిపిస్తుందండి. బాబాని అడుగుతుందనమాట, బాబా ఇవన్నీ కూడా మీకు ఎలా తెలుస్తున్నాయి బాబా, ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? సర్వాంతర్యామి అయిన బాబా గారిని, సర్వజ్ఞుడైన బాబా గారిని అడుగుతూ ఉన్న ప్రశ్న అండి ఆ స్త్రీ. అడిగినప్పుడు బాబా చెబుతారు, అమ్మా నాకు తెలియని విషయాలన్నీ ఏమీ లేదు, నీ నువ్వు చిన్నప్పటి నుంచి చిన్నపిల్లప్పటి నుంచి కూడా నాకు తెలుసు, నువ్వు నన్ను మర్చిపోయినా కూడా నేను నిన్ను మర్చిపోను. ఎలాంటి వా మనుషులైనా సరే, మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా సరే, ఎలాంటి వాళ్ళైనా ఎన్ని మైళ్ళ దూరంలో ఉన్నా కూడా నన్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళ తగ వాళ్ళకి తగిన సమస్యలకి సమాధానాలు చెబుతూ ఉంటాను తల్లి, నాకు తెలియని విషయం అంటూ ఏమీ ఉండదు అని చెప్పి బాబా చెప్పినప్పుడు నిజంగా ఆవిడకి అర్థమవుతుందండి. ఇంకా ఇలాంటి దుష్టశక్తుల గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. బాబాకి అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి మనకి ఒక్కొక్క నిమిషము మన గురించి, మన కుటుంబాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏ నిమిషాన్ని ఏం జరుగుతుంది అని ఆయన పక్కనే ఉండి గమనించగలిగినప్పుడు ఎలాంటి దుష్టశక్తులు మన దాకా రావని ఆయనే చెబుతున్నారు. అందువల్ల ఇంతవరకు కూడా మనకి ఎటువంటి ఆపదలు రాలేదు. అలా గనక భయంతో ఉంటే గనక ఇంకా ఏం చేయాలి అని చెప్పి బాబా చెబుతున్నారనేది కూడా చివరిలో చూద్దామండి. ఇంకా అప్పటి నుంచి కూడా ఆవిడ ధైర్యంగా ఇంకా ఆ స్త్రీ బొంబాయికి వెళ్ళిపోతుందండి. బాబాని బాబా మీద నమ్మకంతో, బాబా నాకు వచ్చిన నాకు ఉన్న సందేహాన్ని నాకు తీర్చారు బాబా, చాలా కృతజ్ఞతలు అని చెప్పి ఆయన పాదాల మీద పడి నమస్కారం చేసుకొని బొంబాయికి తిరిగి వెళ్ళిపోతుందండి. ఇది నిజంగా ద్వారకామాయిలో జరిగిన కథ అండి. అందువల్ల ఇప్పుడు కూడా అండి, ఈ ఇప్పటి రోజుల్లో కూడా నిజంగా దెయ్యాలు ఉన్నాయా లేవా అని పక్కన పెడితే, ఉన్నా కూడా అవి మనల్ని ఏమీ చేయవు అనేదే బాబా మనకి తెలియజేస్తున్నారు. ఒకవేళ అలాంటి దుష్టశక్తులు ఉన్నాయని మీరు ఏదైనా భయపడుతూ ఉంటే కనుక మీ గుమ్మం ముందు కొంచెం గోధుమ పిండిని ఈ కుడి వైపున కానీ ఎడం వైపున కానీ రెండు వైపులా పెట్టినా కూడా పర్వాలేదండి. గోధుమ పిండి లోపలి మనకి ఎలాంటి దుష్టశక్తులు లోపలికి రాకుండా ఉండాలి అని అంటే దానికి ఒకే ఒకే ఒక మందు ఏంటి అని అంటే గోధుమ పిండి అండి. గోధుమ పిండిని కొంచెం చిన్న చిన్న ప్రమిదల్లో వేసి గుమ్మానికి అటు ఇటు కూడా, సింహద్వారం మనం ఇంటికి వెళ్ళే దా ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారానికి అటు ఇటు కూడా పెట్టేస్తే కనుక నిజంగా ఎలాంటి దుష్టశక్తులు మనకి రావు. చాలామంది భయపడుతూ ఉన్నారు, బాబా నా ఇంట్లో దిశ దుష్టశక్తులు తిష్ట వేసుకొని ఉన్నాయి బాబా, వాటి నుంచి నన్ను రక్షించండి అని ఎవరైతే భయపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే ఒక మంచి కథ అండి ఇది. అంతేకాకుండా మీరు ఎప్పుడైతే కనుక చపాతీలను ఇంట్లో చేసి మీ చేతుల ద్వారా మీ చేతులారా చేసి చక్కగా ఒక పది చపాతీలు, ఒక కనీసం ఒక రెండు చపాతీలైనా సరే మీరు ఎవరికైనా దానంగా ఇవ్వటం కానీ, లేదంటే కనుక కనీసం ఆవుకైనా పెట్టడం కానీ, బయట ఎన్నో మూగజీవులు ఉన్నాయండి, కాకులకి కానీ లేదంటే కుక్కలు ఉంటాయండి, కుక్కలకి కానీ ఇలాంటి చపాతీలని కనీసం వారానికి ఒక రెండు చపాతీలైనా మనం దానంగా వేస్తూ ఉంటే ఎలాంటి దుష్టశక్తులు మన దాకా రాకుండా బాబా మనల్ని కాపాడుతూ ఉంటారండి. ఇది అక్షరాల నిజం, ఇదే జరుగుతూ ఉంది, ఇప్పటి వరకు కూడా ఇంకా జరుగుతూ అనటానికి బాబా అందించిన ఈ కథే మనకి ఒక పెద్ద ఉదాహరణ అండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.